ఒకే బైబిల్ ఉంది ఈరోజు. ప్రమాణం మాత్రం ఒక్కలా లేదు, ఒక్కరిదే అందరిదే ఒక్కలా లేదు. ఎవరికి నచ్చిన రీతిలో వారు బైబిల్ని పరిశోధిస్తున్నారు కాబట్టే, నచ్చిన రీతిలో బోధిస్తున్నారు కాబట్టే బైబిల్ ఒక్కటిగా ఉన్న బోధలు మాత్రం వేల శాఖలుగా విడిపోయి, వేల శాఖలుగా రోజుకోటి రోజుకొకటి రోజుకొకటి రోజుకోటి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదండి, ఎవరైనా చెప్పండి, బాగా వైరల్ అవుతున్నాడు తేజ గారు. ఆయన కూడా ఈ మధ్యకాలంలో ఒకటి తెచ్చాడు. ఏంటది? అరటిపళ్ళకి అభిషేకించి అరటిపళ్ళకి ప్రార్థన చేసి అరటిపళ్ళు తింటే గర్భం లేని వారికి గర్భము తెరుస్తాను. ఎలా మీరు చెప్పగలరు బ్రదరు? దీనికి కొలత ఏంటి, దీనికి ప్రమాణం ఏంటి అంటే, ఆయన గడిచిన వారంలో ఒక వీడియో ఒకటి మాట్లాడాడు. నిజంగా అమాయకులు ఆ వీడియోని చూస్తానండి చాలా ఫ్లాట్ అయిపోతారు అంతే. ఆయనకి ఆ బోధకు ఫ్లాట్ అయిపోతారు. ఆయన తీసుకున్న ఎగ్జాంపుల్స్ మనం తీసుకుంటే, యెషయా గారు అంజూరు పండ్ల ముద్ద ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నాడు. అలాగే ఎలీషా గారు నీటిలో ఉప్పేయలేదా ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నాడు. యేసుక్రీస్తు వారు కళ్ళు ఇవ్వడానికి ఉమ్ము వాడలేదా ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నాడు. ఎవరు చెప్పారు యెషయా గారికి పండ్ల ముద్ద వేయమని? ఎవరు చెప్పారు? ఎలీషా గారికి నీటిలో ఉప్పు వేయమని ఎవరు చెప్పారు? అలాగే యేసుక్రీస్తు వారికి ఉమ్మేసి స్వస్థపరచమని ఎవరు చెప్పారు? అది వాళ్ళ సొంత విశ్వాసం. అలాగే అరటిపళ్ళకి ప్రార్థన చేసి గర్భము రాకుండా బాధపడుతున్న నా చెల్లెమ్మలకి గర్భము తెరవడానికి నేను అరటిపళ్ళు ప్రార్థన చేసి నేను ఇస్తున్నా, ఇది నా విశ్వాసం అని చెప్పాడు. అంతే. చప్పట్లు మారుమోగిపోని ప్రాంగణం అంతా కూడా ఎంత బలం వచ్చేసిందో చూడండి. ఇప్పుడు కొలత ఏంటి రాయబడి ఉందా? అరటి పండ్లు తింటే గర్భము తెరవబడుతుందని బైబిల్లో రాయబడి ఉందా? నిజంగా గర్భం ఎలా తెరవబడద్దండి బైబిల్లో రాయబడిన ప్రకారం? ఎందుకంటే అదొక బలహీనత కదా మనకే. నిజంగా పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకపోతే ఆ మానసికమైన బాధ ఎలా ఉంటుందో అనుభవిస్తున్న వాళ్ళు మనం అబ్జర్వ్ చేయగలం, అది మనం తీసుకోగలం, ఆ పెయిన్ని మనం చూడగలం. కొంతమంది మా సహవాసంలో కొంతమంది కనబడుతున్నారు, ఇక్కడ కూడా కొంతమంది కనబడుతున్నారు. ఏళ్ల తరబడి 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 10, 15 సంవత్సరాలు అయినా గర్భం తెరవబడట్లేదు. ఇలాంటి వారికి ఇలాంటి మాటలు ఎలా ఉంటాయి? ఎవరికి తెలియకుండా ఓ రాయి వేద్దాంలే అని ఒక అంటుపండు తెచ్చుకోరు. ఏమో నిజమే చెప్తున్నాడు కదా, కరెక్ట్గానే కొలుస్తున్నాడు కదా, ఒక అంటుపండు తెచ్చుకుంటుంటే ఏమైంది, తప్పేముంది ఇందులో, అది కూడా వాక్యమే కదా అని వెళ్ళే అవకాశం లేదు. ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. మనం అనుకుంటాం మనం ఎందుకు వెళ్తామండి అని అనుకుంటాం. అలాగే అనుకున్నారు ఎవరో, అబ్రహాము సారా గారు. అబ్రహాము సారా ఎందుకు సారమ్మ అబ్రహాము గారికి అలాంటి తప్పుడు సలహా ఇచ్చిందండి? ఎందుకు ఇచ్చింది? నువ్వు ఆగరుతో పోని సారమ్మ అబ్రహాము గారికి ఎందుకు చెప్పింది? అబ్రహాము గారు మారు మాట్లాడకుండా సారమ్మ చెప్పినట్టు ఆగరుతో ఎందుకు పోయాడనంటే పిల్లలు అనే పిచ్చే కదా.
కేవలము పిల్లలు అనే పిచ్చి, ఆయనకి శారీరక వాంఛ ఏమీ లేదు అబ్రహాము గారికి. అలాగే సారమ్మకి పిల్లలు అనే పిచ్చిలో ఏ స్త్రీ ఆలోచించకుండా ఒక భయంకరమైన ఆలోచన ఆలోచించి, ఈ ఆగరుతో నువ్వు పోయి నాకు ఒక బిడ్డని ఇవ్వి, ఎందుకనంటే ఇక నాలో నాకు ఆ ధర్మం నిలిచిపోయింది కాబట్టి నాకు పుట్టరు, ఇది అసాధ్యం ఇది, కాబట్టి నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి నాకు ఒక బిడ్డనివ్వి అని ఆ పిచ్చిలోనే కదండి అంత విశ్వాసులు తప్పు చేశారు. ఈరోజు అమాకులు చేయరా? అందుకే వెళ్ళిపోతున్నారు, తండోపు తండాలుగా వెళ్ళిపోతున్నారు. ఒక లేయా గురించి మనం చూసాం, ఆమె ఎంత వెంపర్లాడిందో మనం చూసాం. ఒక హన్నా గురించి మనం చదివాం, ఒక ఎలిజబెత్ జకర్యాల గురించి మనం చదివాం. బైబిల్లో బిడ్డలు లేనప్పుడు వాళ్ళు ఎంత మానసిక బాధ అనుభవిస్తారో, ఇలాంటి మానసికంగా ఈ బాధలో ఉన్న వాళ్ళకి ఈ ప్రసంగాలు ఎలా ఉంటాయి? నిజమేనేమో మన ప్రాంతానికి రాజమండ్రి వచ్చినప్పుడు ఎవరికీ తెలియకుండా ముసుగేసుకుని రాత్రి వెళ్ళి ఒక అంటుపండు తెచ్చేసుకుందాంలే అని అనుకోరు అని అనుకో. నేను అదే చెప్తున్నా, అబ్రహాము సారమ్మలు చేసిందే, అబ్రహాములు సారమ్ములు చేసిందే. మనం చెయ్యమంటే వాళ్ళకన్నా గొప్పలం ఏం కాదు, మనం కూడా చేసే ప్రమాదం ఉంది. మన అవసరత అటువంటిది సంగమా. నేను అదే చెప్తున్నా, మన అవసరత అటువంటిది. టెస్ట్ మనకి తెలియకపోతే మన అవసరత ఎందులోకైనా దింపుతాడు. అరటిపండు కాదు, గన్నేరు పప్పు పెట్టి గన్నేరు పప్పు తినమన్నా మన అవసరత అటువంటిది తింటాం మనం, ఖచ్చితంగా తింటాం. అరటిపండు కాదు, గన్నేరు పప్పు తినమన్నా తింటాం మనం. అవసరత అటువంటిది. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే పిల్లలు పుట్టాలి అని అంటే అరటిపట్లు తినండి అని చెప్పట్లేదు. పిల్లలు పుట్టాలి అని అంటే అన్న ఆ రోజు ఏం చేసింది అక్కడ? నిజంగా గర్భం తెరవబడాలి అని అంటే నేను చెప్తున్నా, చాలా సీరియస్గా ఆలోచించండి. అన్న ఆ రోజు ఏం చేసింది? ఏలీగారు ఏమైనా అరటిపళ్ళు కొనిచ్చాడా? చక్కెరకేళి, ముసావలి, కర్పూర అరటిపళ్ళు ఏమైనా కొనిచ్చాడా ఏలీగారు? ఆ రోజు ఆమె చేసుకున్న నిబంధన ఏంటి అని అంటే, నీవు నాకు బిడ్డనిస్తే ఆ బిడ్డను నీకు ఇచ్చేస్తాను. అది కమిట్మెంట్ ఆవిడది. దేవుడు దాన్ని చూస్తాడు. బిడ్డలేని వాళ్ళు జాగ్రత్తగా వినండి, అరటిపళ్ళు వైపుకు వెళ్ళకండి. అది వాక్యానికి పూర్తి విరుద్ధమైంది. అది నిజంగా దేవుడు మన అవసరతను తీర్చాలి అని అంటే దేవుణ్ణి నమ్మించగలిగే కమిట్మెంట్. నీ భవిష్యత్తు ఆయన చూస్తాడు కాబట్టి, నీ హృదయ రహస్యాలు ఆయన ఎరిగినవాడు కాబట్టి, నిజంగా దేవుడు మీ గర్భాన్ని తెరవాలి అని అంటే ఇలాంటి ఒక కమిట్మెంట్ దేవుని ముందు మీరు ఇవ్వగలగండి. మీరు దేవుని ముందు ఇవ్వగలిగినప్పుడు హన్నా గర్భాన్ని తెరిచిన దేవుడు ఈరోజు మీ గర్భాన్ని కూడా తెరవడానికే సిద్ధంగా ఉన్నాడు. నిన్న, నేడు, రేపు మార్పు లేని దేవుడు. ఆయన అంటున్నాడు, యెషయా ద్వారా మాట్లాడాడు, ఎలీషా గారి ద్వారా, ప్రభువారి గారి ద్వారా మాట్లాడాడు అని చెప్తున్నాడు కదా. నా విశ్వాసాన్ని బట్టి వాళ్ళకి చేసిన దేవుడు నాకు చేస్తాడని చెప్తున్నాడు. నేను అదే చెప్తున్నా, హన్నా గర్భాన్ని తెరిచిన దేవుడు మీ గర్భాలు కూడా తెరవడానికే సిద్ధముగా ఉన్నాడు. ఎందుకనంటే హన్నా గర్భాన్ని తెరిచిన దేవుణ్ణే మనం కూడా కొలుస్తున్నాం. హన్నా అరటిపళ్ళు తినలేదు, సారమ్మ అరటిపళ్ళు తినలేదు, నా ఎలిజబెత్ అరటిపళ్ళు తినలేదు. గర్భము ఉడికిపోయిన టైంలో భయంకరమైన స్థితిలో వారు ఉన్నారు. అసాధ్యం, సైంటిఫిక్గా కూడా అది అసాధ్యం. అది అలాంటి టైంలోనే దేవుడు గర్భాలు తెరిచాడు కదా. అలాంటి గొప్ప దేవుడిని అరటిపండ్లు పెట్టేయడం ఏంటండి? ఇంత నీచంగా ప్రవర్తించడం ఏంటండి? ఒకడేమో యాపిల్స్కాయ అంటాడు, ఒకడేమో అరటి పండు అంటాడు, ఇంకొకడేమో మామిడి పండు అంటాడు, ఇంకొకడేమో అందులో తేనె కలుపుకోండి అంటాడు, ఇంకొకడేమో అందులో పులుపు కలుపుకోండి అంటాడు, ఇంకొకడేమో షడ్రుచులు అంటాడు, ఒకడేమో బోరోడు అంటాడు. ఏంటో ఎవడికి నచ్చినట్టు వాడు. ఇంకొకడు అంటాడు మట్టి తినండి అంటాడు, కొబ్బరి నూనె తాగండి అంటాడు. ఎక్కడున్నాయిరా బైబిల్ అంటే ఏమీ లేవు. అందుకే నేను చెప్తున్నా, ఈ అరటిపళ్ళు తినే బ్యాచ్ అంతా బైబిల్ని చదివే బ్యాచ్ కాదు. దయచేసి ఎవరైనా తింటే బాధపడకండి. మీరు నిజంగా బైబిల్ చదివితే అరటిపళ్ళు తినరు. నిజంగా మీరు బైబిల్ చదివితే హన్నా దేవుని ముందు ఎలాంటి కమిట్మెంట్ ఇచ్చిందో అలాంటి కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధపడతారు. సారామ్మ ఎలాంటి విశ్వాసాన్ని చూపించిందో అలాంటి విశ్వాసాన్ని చూపించడానికి మీరు వెళ్తారు. సత్యవాక్యం మిమ్మల్ని అలా పెంచుతుంది. అదే అసత్యం ఏం చేస్తుంది అని అంటే అరటిపండే కదా తీసుకు తినేద్దాం అని అనుకుంటారు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, కొలత ఏంటి అని అంటే రాయబడి ఉంటే చెయ్యండి, రాయబడి లేకపోతే దాని జోలికి పోకుండా దుర్బోధ. ఆయన అంటున్నాడు ఇది నా విశ్వాసం అన్నాడు. అది ఆయన విశ్వాసం, అవిశ్వాసం అది. అది విశ్వాసం కూడా కాదు, అది ఆయన అవిశ్వాసం అది. ఎందుకనంటే దానికి ఏ విధమైన ఆధారం లేదు. నిజంగా ఆయన ఎలా బోధించుంటే బాగుండు, ఆ వచ్చిన వేల మందికి ఎలా బోధించుంటే బాగుండు. నీ బిడ్డని దేవునికి ఇస్తానని నువ్వు కమిట్మెంట్ ఇవ్వి, ఒక తండ్రిగా తల్లిగా ఆయన అడిగుంటే బాగుండు. అలాంటి విశ్వాసం వైపు మనల్ని నడిపించుంటే బాగుండు. దేవుడు తెరిచేవాడేమో, దేవుడు తెరిచేవాడేమో సంగమా. అందుకే భవిష్యత్తులో రానున్న దినాల్లో దుర్బోధలు చాలా ఎక్కువ అవుతాయి. కారణం ఏంటనంటే ఈరోజు సైన్స్ చెప్తుంది, భవిష్యత్తులోనట పిల్లలు పుట్టరట. 2050 దాటేసరికి పిల్లలు పుట్టరట, స్త్రీల గర్భాలలో అండాలు నిలవవట సైన్స్ చెప్తుంది. ఎరా ఎందుకు నిలవవు అని అంటే, ఇదిగో మీరు వాడుతున్నారు కదా ఈ సెల్ ఫోన్ వలన పిల్లలు పుట్టరు. ఒకవేళ స్త్రీల గర్భాలు అండాలలో ఈ పిండాలు పడిన మొదటి నెల నెల 15 రోజులకే రాలిపోతాయట. ఇప్పటికే మనం చూస్తున్నాం. పూర్వం 10 మందిని 15 మందిని కనేవారు. ఇప్పుడు ఒక్కడిని గండానికి కూడా అలా నెల తప్పినప్పటి నుంచి కూడా అలా 9 నెలలు కూడా రెస్ట్ తీసుకోమంటున్నారు ఒక్కడిని గండానికి. అదే 2050 మరొక 25 సంవత్సరాలు ముందుకెళ్ళేసరికి పరిస్థితి ఎలా మారిపోతుందో ఒకసారి ఆలోచించండి. అలాంటి టైంలో కూడా మన దేవుని మీద విశ్వాసం ఉంటే బయట వాళ్ళకి కలగకపోవచ్చేమో, కానీ సంగమా మనకి మాత్రం మన దేవుడు బంతుల లాంటి బిడ్డలను ఇవ్వడానికి 2050లో కూడా మన దేవుడు మార్పు లేనివాడే.
ఆ రోజు ఏం వచ్చేస్తుందో నేను అదే అనుకున్నా. ఇప్పుడే మనం ఎంత ప్రతిఘటిస్తున్నా ఈ అరటిపళ్ళు తినండి, యాపిల్స్కాయలు తినండి, మామిడి పళ్ళు తినండి అని చెప్తున్నారు. 2050 నాటికి ఈ దుర్బోధలు ఏమైపోతాయో. ఎందుకనంటే మన అవసరత దుర్బోధల్ని పెంచి పోషిస్తుంది. కాబట్టి సంగమ దుర్బోధను గుర్తించాలి. దుర్బోధ వలన సంఘము చెడదారిలోకి వెళ్ళిపోతుంది. ప్రదానము చేయబడి తన కన్యత్వాన్ని దుర్బోధ వలన సంఘము కోల్పోతుంది. ఎప్పుడైతే కన్యత్వాన్ని కోల్పోయిందో దుర్బోధ వలన వరుడు కన్యత్వాన్ని కోల్పోయిన సంఘాన్ని వరుడు స్వీకరించడు. దాని ఫలితంగా భయంకరమైన తీర్పులోనికి సంఘము వెళ్ళిపోతుంది. కాబట్టి ఏంటండి తప్పు, ఏంటండి దుర్బోధ వల్ల అని అంటే ఆయనే చెప్తున్నాడు, సరళత నుండి పవిత్రత నుండి తొలగిపోతున్నారు దుర్బోధ వలన. ఆ విశ్వాసం నుంచి తొలగిపోతున్నారు దుర్బోధ వలన. కాబట్టి ఎప్పుడైతే కన్యత్వం కోల్పోయిందో, ఆ విశ్వాసం కోల్పోయిందో, వరుడికి కన్యత్వం కోల్పోయిన వారు అవసరత లేదు. కాబట్టి నిన్ను విడిచిపెడతాడు. కాబట్టి ఆ భయంకరమైన ప్రమాదం దుర్బోధలో ఉంది. కాబట్టి సంగమా దయచేసి ఆలోచించండి, గుర్తించండి, దుర్బోధల్ని గుర్తించండి. ప్రభువారు చెప్పాడు, రాసి ఉన్నప్పుడు చూడండి. ఒకవేళ రాసి ఉంటే మరలా చెప్తున్నాడు, అది ఎవరి గురించి రాసి ఉంది? బాప్తిస్మిచ్చి యోహాను గురించా, బ్రన్హాం గారి గురించా? అది ఎవరి గురించి రాసి ఉంది అక్కడ తెలుసుకో. అది ఎవరి గురించి రాసిందో చూడు, చూసి ఇది ఈయన గురించి కాదు కదా అని దానికి దూరంగా ఉండు అని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి దుర్బోధలను గుర్తించండి. దుర్బోధలను గుర్తించడానికే సత్య సంబంధమైన సహవాసాల్లో మీరు ఉండండి. ఇంకా.